Welcome to AP 10 TV news. జిల్లాలో ఎద్దులతో రాతి దూలం లాగి బల ప్రదర్శన. కర్నూలు జిల్లా దేవరకొండ మండలం కొత్తపేట గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ హజరత్ మస్తాన్ వలీ బాబా ఉర్సు మహోత్సవం సందర్భంగా తెలుగు రాష్ట్రాల స్థాయి రాతి దూలం బండలాగుడు పోటీలను గ్రామ పెద్దలు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు గూడారపు తిక్కయ్య, మస్తాన్ వలీ బాబు, వెంకటగౌడ్ శివ, పుల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగాయి. ఈ పోటీలకు 9 జతల వృషభాలు హాజరయ్యాయి. బహుమతి ప్రదాత ముల్లా కదర్ బాషా మొదటి బహుమతి గెలుచుకున్న ఒంగోలు జిల్లా ముంకునూరు గ్రామానికి చెందిన వృషభ యజమానికి 50,000 రూపాయలను అందించారు. రెండో బహుమతిగా 40,000 రూపాయలను నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన అన్నారెడ్డికి, మూడో బహుమతిగా 30,000 రూపాయలు నంద్యాల జిల్లా పగిడాల వృషభాలకు, నాలుగో బహుమతిగా 20,000 రూపాయలను బెలగల్ మండలం ఎనగండ్ల గ్రామానికి చెందిన జానకి రాముడు వృషభాలకు, ఐదో బహుమతిగా 15,000 రూపాయలను డీజే బుల్స్ పుచ్చకాయల మడ పత్తికొండ మండలం జల్లి ధనుంజయకు, ఆరో బహుమతిగా 10,000 రూపాయలను పాలగాల రంగస్వామి పులికొండ పత్తికొండ మండలాలకు ఇవ్వడం జరిగిందని గ్రామ పెద్దలు తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు గూడారపు తెక్కయ్య, మస్తాన్ వలి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీ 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 హజరత్ మస్తాన్ వలీ బాబా ఉరుసు మహోత్సవం సందర్భంగా గత 2 సంవత్సరాలుగా గ్రామ పెద్దలు ప్రజల సహకారంతో రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలను నిర్వహిస్తున్నామని, ఈ పోటీలకు అనేక మంది దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నారని, గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా అందరూ కలిసిమెలిసి కార్యక్రమాలను పూర్తి చేస్తామని వారన్నారు. ఈ రోజు జరిగిన పోటీలో పాల్గొన్న వృషభ యజమానులకు ఈ పోటీలను సగర్వంగా నిర్వహించి నిర్వహణకు తోడ్పాటు అందించిన గ్రామ పెద్దలకు, ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నామని వారన్నారు. ఈ కార్యక్రమానికి సాయం అందించిన దాతలు మస్తాన్ వలీ, జి తిక్కయ్య, వెంకటప్ప గౌడ్, కరిడికొండ రేష్మ, కొత్తపేట గ్రామ పెద్దలు మరియు ఆటో డ్రైవర్లు, కొత్తపేట గ్రామ ఆటో డ్రైవర్లు 10,000 రూపాయలు ఇచ్చారు. ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారని వీరందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామని వారన్నారు.
పులికొండ గ్రామము, పత్తికొండ మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల జత. ఆహాహా.
శ్రీ శ్రీ హజరత్ దివాన్ మస్తాన్ వలి దర్గా సందర్భంగా రాతి దూలం పోటీ పందాలు జరుగుతున్నది. గత సంవత్సరం జరిగినది, ఈ సంవత్సరం సస్యశ్యామలుగా జరిగినది గత. కాబట్టి గ్రామ ప్రజలకు కానీ, గ్రామ పెద్దలకు కానీ, వచ్చిన జనాలకు కానీ, భక్తాదులకు కానీ ధన్యవాదములు. చాలా మంచిగా నెక్స్ట్ కూడా ఇదే విధంగా జరగాలని, ఇంకా కాడీలు ఎక్కువ కలసాలని భగవంతుని వేడుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు తిక్కయ్య, గుడార్ తిక్కయ్య, మండలం, కర్నూలు డిస్టిక్.
దేవనకొండ మండలం కొత్తపేట గ్రామంలో రాష్ట్ర స్థాయి న్యూ కేటగిరీ రాష్ట్ర బండ లాగుడు పోటీలు కొత్తపేట గ్రామం హజరత్ దివాన్ మస్తాన్ బాబా ఉరుసు సందర్భంగా 1వ తేదీ ఘనంగా జరిగినాయి.
అది.
ఇందుకు సహకరించిన దాతలు 50,000, ఫస్ట్ బహుమతి, రెండవ బహుమతి 40,000, మూడవ బహుమతి 30, నాలుగవ బహుమతి 20,000, 15,000, 5,000, 10,000 ఇచ్చిన దాతలకి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు గ్రామ ప్రజలు.
20, 5 బొమ్మ. కృతజ్ఞతలు, ధన్యవాదములు.